Andhra Samachar TV channel reporter Valaparla Ramesh అందించిన సమాచారం మేరకు కంకిపాడు మండలం పునాదిపాడు గ్రామంలో ఇంటర్ మినిస్ట్రియల్ కేంద్రం బృందం MCT మోంథా తుఫాను వల్ల జరిగిన నష్టం అంచనా కోసం ఇటీవల ప్రత్యక్ష పరిశీలన నిర్వహించింది. ఈ బృందం కేంద్ర హోం మంత్రిత్వ శాఖ జాయింట్ సెక్రటరీ నేతృత్వంలో శిక్షణ, వ్యవసాయ, నీటి వనరులు, రహదారులు, పునరావాసం, విద్యుత్, ఉపగ్రహ పరిశోధన తదితర శాఖలకు చెందిన అధికారులతో కూడి 2 రోజుల పాటు నగర మరియు గ్రామాల్లో వచ్చిన ఫలితాలను పరిశీలించేందుకు వచ్చింది. IMCT బృందం పరిశీలన లక్ష్యాలు: తుఫాను సర్లీలో మొత్తం 6 జిల్లాల్లో జరిగిన నష్టాలను గ్రౌండ్ రిపోర్టర్ సర్వే చేయడం, వ్యవసాయ, గృహ, రహదారి, విద్యుత్, నీటి వనరులు వంటి రంగాల్లో జరిగిన భౌతిక నష్టం, నష్టాల నివృత్తి చర్యలను అధ్యయనం చేయడం, తుఫాను కారణంగా బాధపడిన గ్రామ ప్రజలను ప్రత్యక్షంగా కలుసుకుని వారి సమస్యలు, అవసరాలు తెలుసుకోవడం జరిగింది. పునాదిపాడుకు సంబంధించి అంచనాలు, సహాయం వివరాలు జిల్లాధికారులు, ప్రభుత్వ ప్రతినిధులు IMCT బృందానికి పూర్తి స్థాయిలో అందించారు. పునాదిపాడులో వరద, గాలి వల్ల తడిసిన రైతు భూములు, మొక్కజొన్న పంటల నష్టాలు, హౌసింగ్, రహదారి, విద్యుత్ సరఫరా, నీటి వనరులు వంటి రంగాల్లో పూర్తిస్థాయి నష్టం విమర్శించారు. IMCT బృందం నివేదిక ఆధారంగా కేంద్ర ప్రభుత్వం తక్షణ సహాయం, పునరావాసం, ఆర్థిక సహాయం మరియు మౌలిక వనరుల పునరుద్ధరణ కార్యక్రమాలకు మార్గదర్శకం ఇవ్వనుంది. ఈ సందర్భంగా వడ్డే శోభనాదీశ్వరరావు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నిబంధనలకు సడలించి ఎన్యూమరేషన్ చేయాలి. ఎన్ని ఎకరాలు నష్టపోయినా 5 ఎకరాలు మాత్రమే నష్టపరిహారం ఇస్తా అంటున్నారు. అలా కాకుండా నష్టపోయినా అన్ని ఎకరాలకు ఇవ్వాలని అన్నారు. కౌలు రైతులను ప్రభుత్వం ఆదుకోవాలి. ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలి. పంట బీమా రైతు నమోదు చేసుకోవాలి. రైతులను ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
భారీ తుఫాను వలన లక్షలాది ఎకరాలలో అనేక పంటలు దెబ్బతిన్న పరిస్థితి అంచనా వేయటానికి కేంద్ర బృందం ఈరోజు వచ్చిన సందర్భంగా ఇక్కడ పునాదిపాడు గ్రామం కూడా రావటం జరిగింది. మా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘాల సమన్వయ సమితి సభ్య రైతు సంఘాలు, ఆల్ ఇండియా కిసాన్ సభ, అట్లాగే మరొక ఆల్ ఇండియా కిసాన్ సభ, ఆల్ ఇండియా కిసాన్ ఫెడరేషన్, వివిధ సంస్థల తరఫున సెంట్రల్ టీంకి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. చాలా కష్టమైనటువంటి సమయంలో తప్పనిసరిగా నిబంధనలను సడలించి తప్పనిసరిగా ధాన్యము, పత్తి, ఇతర పంటలు కూడా కొనుగోలు చెయ్యాలి అని చెప్పి అభ్యర్థించడం జరిగింది. అట్లాగే ఆ వినతి పత్రంలో ఈ బృందం కేంద్ర ప్రభుత్వం ఇటీవల తలపెట్టినటువంటి డిజాస్టర్ మేనేజ్మెంట్ యాక్ట్ 2005లో సెక్షన్ 11, సెక్షన్ 12 తీసేసింది. అది ఏమిటంటే, ఒకటి, ఇటువంటి ప్రకృతి వైపరీత్యాలు, కరువు కానీ లేక తుఫాన్లు కానీ వరదలు కానీ సంభవించినప్పుడు ఎట్లా ఏ మేరకు సహాయం చెయ్యాలి, ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలి అని నిర్ణయం తీసుకోవటం. అట్లాగే ఇంకొక సెక్షన్లో అప్పటికి ఉన్నటువంటి బ్యాంకులకు కట్టాల్సిన అప్పుల్ని మళ్ళీ వాయిదా వేసి మళ్ళీ పంట వేసుకుంటానికి లేకపోతే ఆ పంటను దక్కించుకుంటానికి ఇంకా కొంత ఆర్థికంగా సహాయం చేయటానికి ఉండేటటువంటి ఆ నిబంధనలు సెక్షన్ 11, 12 ఎత్తివేయటం అంటే రైతాంగం పట్ల ద్రోహం చేయటమే అవుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఆ రెండు కూడా తీసేయాలి. ఎందుకంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇన్పుట్ సబ్సిడీగా ఇచ్చే మొత్తం రైతుకు వాస్తవంగా ఆ పంట పండిస్తానికి అయిన ఖర్చుతో పోలిస్తే చాలా తక్కువ ఉంటుంది. ఆ తక్కువ ఇస్తానికి కూడా మనస్కరించక ఇటువంటి దుర్మార్గమైనటువంటి తీసివేయటం అనేది తప్పని చెప్పి చెప్పడం జరిగింది. అట్లాగే సెక్షన్ 61లో నష్టపరిహారం అనేటటువంటి మాట ఏదైతే ఉందో అది కూడా కేంద్ర ప్రభుత్వం ఎత్తివేసింది. ఇది చాలా అన్యాయం అని చెప్పి చెప్పాం. అట్లాగే ముఖ్యంగా మరొక విషయం ఏం చెప్పామంటే, ఇవాళ ఇటువంటి విపత్కర సమయాల్లో రైతుల్ని కాపాడేది, కొద్దో గొప్ప సహాయం చేసేది పంటల బీమా పథకం. ఇవాళ ఉన్నటువంటి ప్రధానమంత్రి ఫసల్ బీమా పథకం అది ఇన్సూరెన్స్ ప్రైవేట్ కంపెనీలకి కనకవర్షం కురిపిస్తుంది తప్ప నష్టపోయిన రైతులకి చాలా నామమాత్రమైనటువంటి సహాయం మాత్రమే వస్తూ ఉంది. ఆ పరిస్థితులలో మనకి భారతదేశంలో 10 హెక్టార్ల లోపు రైతులందరూ కూడా రిసోర్స్ పూర్ ఫార్మర్స్ అని చెప్పి లోగడెప్పుడోనే భారత ప్రభుత్వం WTOకి తెలియపరిచి ఉంది. ఈ 10 హెక్టార్ల లోపు రైతులకి ఇన్పుట్ సబ్సిడీ కానీ, పంటల బీమా పథకంలో ప్రీమియం కానీ, నేరుగా ప్రత్యక్ష నగదు బదిలీ కానీ, ఇటువంటివన్నీ కూడా ఎంత ఇచ్చినా కూడా దానికి ఒక పరిమితి అంటూ లేదు. గ్రీన్ బాక్స్ సబ్సిడీల కింద తప్పనిసరిగా ఆ సహాయం చేయాలి. ఆ విధంగా మీరు కేంద్ర ప్రభుత్వానికి కూడా రికమెండ్ చేయండి అని చెప్పి మేము కోరటం జరిగింది. అవి చేస్తే తప్ప రైతులకు సరైనటువంటి న్యాయం జరగదని చెప్పి మేమందరం కూడా అనుకుంటా ఉన్నాం. ఇంకొక.